వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఐదేళ్ల అధికారంలో కల్తీ మద్యం ఏరులే పారింది ఏలూరు జిల్లా చింతలపూడి తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే రోషన్ కుమార్ ఆరోపించారు సోమవారం జంగారెడ్డి గూడెం మండలం మధ్య ఆంజనేయ స్వామిని ఎమ్మెల్యే సొంగ రోషన్ కుమార్ దర్శించుకున్నారు చక్రదేవరపల్లెలో ఎన్టీఆర్ విగ్రహానికి పూలమరలు వేసి నివాళులర్పించి ద్విచక్ర వాహనాల ర్యాలీలో పాల్గొన్నారు చక్రదేవరపల్లెలో ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి అర్పించి ద్విచక్ర వాహనాల ర్యాలీలో పాల్గొన్నారు ఈ సందర్భంగా ఎమ్మెల్యే రోషన్ కుమార్ మాట్లాడుతూ జంగారెడ్డి మండలంలో కల్తీ మద్యం తాగి ఇరవై ఏడు మంది అనారోగ్యంతో చనిపోయారని తెలిపారు అందరి సహకారంతో జంగారెడ్డి గూడెం మండలంలో అభివృద్ధి చేస్తామని హామీ ఇచ్చారు ప్రజలు సంక్షేమమే కాకుండా అభివృద్ధి కూడా కోరుకుంటున్నారని ఎన్డీఏ కూటమికి ప్రజలిచ్చిన మెజార్టీ చారిత్రాత్మకమైనదని పేర్కొన్నారు తన పేరు చెప్పి ఎవరైనా ఉద్యోగాలు ఇప్పిస్తా ఏదైనా పనులు చేయిస్తా అంటే మాత్రం ఎవరు నమ్మవద్దని సూచించారు అలాంటివి మీకు ఎదురైతే నేరుగా తనను కలవాలని ఎమ్మెల్యే రోషన్ కుమార్ నియోజకవర్గ ప్రజలకు విజ్ఞప్తి చేశారు ప్రజలు సంక్షేమం కాదు అభివృద్ధి కూడా కోరుకుంటున్నారని చెప్పి తెలుగుదేశం జనసేన బీజేపీ ఉమ్మడి ప్రభుత్వానికి వారు విజయం అందించారు మరి ఒక విజన్ ఉన్న నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారి వల్లనే ఆంధ్రప్రదేశ్ స్వర్ణాంధ్ర మారుతుందనే నమ్మకం విశ్వాసంతో ఈరోజు ఆంధ్ర రాష్ట్రం ప్రజలు మరి భారీ మెజారిటీతోటి ఎన్డీఏ కూటమి గెలిపించారు నా మీద ఏదైతే నమ్మకం పెట్టి చింతలపూడి నియోజక ప్రజలు నాయకులు కార్యకర్తలు కష్టపడి గెలిపించారో వారికి నేను అన్ని విధాలుగా అన్ని రకాలుగా అన్నగా ఒక అన్నలాగా తమ్ముడులాగా వాళ్ళ ఇంటి బిడ్డలాగా ఉంటానని మీకు మాటిస్తున్నాను మీడియా ముఖం ద్వారా ప్రధానంగా ఎటువంటి అజెండాతో చంద్రపురం నియోజకవర్గం ముందుకు వెళ్ళాలనుకుంటా ఇప్పుడు రేపు వచ్చేసి మనము చూస్తే సీఎం గారు పోలవం రావడం జరుగుతూ ఉంది రాబోయే వంద రోజుల్లో చెంతలపూడి నియోజక నియోజకవర్గ సంబంధించి మాకంకు ప్రణాళిక ఉంది అసెంబ్లీ సమావేశాలు అయిన తర్వాత నేను అఫీషియల్గా ఓట్ తీసుకున్న తర్వాత వంద రోజుల్లో మేము ఏం చేస్తామని కూడా మీకు చెప్తాము బట్ మీకు మళ్ళీ చెప్తున్నాను మేము వంద రోజుల్లో ఏం చేయాలో అది ప్రణాళిక సిద్ధం చేసుకున్నాము ఒక్కసారి నేను ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత వంద రోజుల్లో మేము ఏం చేయబోతాము అలాగే నాయకుల్ని కార్యకర్తలని ఈ యొక్క అభివృద్ధిలో ఎలాగా మేము వాళ్ళని దీంట్లో పార్ట్నర్షిప్ చేసి చింతల్పు నియోజకవర్గాన్ని ఎలాగ అభివృద్ధి చేస్తామో మీకు మేము కొన్ని రోజులు చెప్తాము ఓకే సార్ అలాగే చివరిగా మరి ఎవరైనా కూడా నా పేరు చెప్పి అది చేస్తాం ఇది చేస్తాం ఉద్యోగాలు ఇప్పిస్తామని మీరు చెప్పినట్లయితే మీరు డైరెక్ట్గా నన్ను అప్రోచ్ అవ్వచ్చు ఒక కరెక్ట్స్ అని కూడా పెట్టుకుంటూ